Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము పదహారవ అధ్యాయం మొదటి నుండి ఆరు వచనములు. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడువు, నీకంటే నాకు క్షేమాధారమేది లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేనిలాగందును, భూమి మీద భక్తుల శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకరు అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారు అర్పించు రక్త పానేర్పణములను అర్పింపను, వారి పేర్లు నా పెదవులు నెత్తను. యెహోవా నా స్వాస్థ భాగము, నా పానీయ భాగము నీవే, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలంలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇది ఎంతో విశేషమైన అసాధారణమైన కీర్తన. ఇందులో దావీదు మరోసారి ప్రవక్తగా మాట్లాడుతున్నాడు. నిజానికి యేసు ప్రభు దావీదు ద్వారా తాను ఈ భూమిపై తన జీవితం గురించి, తాను మరణించి సజీవంగా లేవడం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. తాను ఈ లోకానికి రాకముందు వెయ్యి సంవత్సరాల క్రితమే ఇలా మాట్లాడాడు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ముప్పై రెండు వచనములలో పెంతెకోస్తు దినాన పేతురి అధ్యాయంలోని విషయాలని చెప్పినట్టు మనం గమనించగలం. దావీదు సొంత అనుభవాలు కొన్ని ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయనేది నిస్సందేహం. అయితే ఈ కీర్తన యేసు ప్రభుకి ఎలా వర్తిస్తుందో చూద్దాం. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఆశ్రయము, తోడు తండ్రి అయిన దేవుడే. ఆయన దేవుని కుమారుడైనప్పటికీ తన సొంత శక్తి సామర్థ్యాలను పక్కన పెట్టి తండ్రి శక్తి సామర్థ్యాలపైనే ఆధారపడినట్లు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనం ద్వారా గ్రహించగలం. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనములో మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడెను, ఆయన పాపం లేనివాడుగా ఉండెను అని వ్రాయబడి ఉన్నది. ఆయన ఏ లోపం లేని పవిత్రత కలిగిన వాడైనప్పటికీ నాలాగా నీలాగా సైతాను నుంచి, కీడు నుంచి ఆయనను కాపాడటం అవసరమైందని మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం మొదటి నుండి పది వచనం ద్వారా తెలుసుకోగలం. అంతేకాక మరణం నుంచి ఆయన్ను విడిపించటం అవసరమైందని హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చూడగలం. రెండో వచనంను ధ్యానిస్తే దావీదు తండ్రి అయిన దేవుణ్ణి ప్రభువుగా అంగీకరించినట్లు యేసు తన తండ్రి అయిన యెహోవాను అన్నిట్లో తన ప్రభువుగా అంగీకరించాడు. తాను ఏమై ఉన్నానో దానంతటికి తనకున్న సమస్తానికి ఆయనే మూలాధారమని ఒప్పుకున్నాడు. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందునంతగనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనంలో పౌలు యేసయ్యను గురించిన చెప్పిన మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనే అంత తగ్గించుకున్నప్పుడు ఇక మనమెంత తగ్గించుకుని జీవించాలి?
మూడో వచనంలో భక్తులే శ్రేష్ఠులు, వారంటే నాకిష్టం అని ఉంది. విశ్వాసులైన తన పవిత్రులంటే యేసయ్యకి ఇష్టం. వారి కోసమే కదా శ్రమలు పడ్డాడు, అవమానించబడ్డాడు, తన్ను తాను అర్పించుకున్నాడు. వారిని మాత్రమే ఈ భూమిపై మహనీయులుగా ఎంచుకున్నాడు. ధనవంతుల విషయంలో కానీ, లౌకికమైన జ్ఞానం ఉన్న వారి విషయంలో కానీ, అధికారం ఉన్న వారి విషయంలో కానీ ఆయనకు సంతోషం లేదు. కానీ తన విశ్వాసుల విషయంలోనే ఆయనకు ఆనందం. ఆయన దృష్టిలో ఆయన విశ్వాసులే పేదలు, పామరులైన విశ్వాసులు కూడా ఈ భూలోకంలో గొప్పవారు. వారు ఆయనకు ప్రత్యేకమైన సొత్తు. నాలుగవ వచనం ధ్యానిస్తే ఈ లోకంలో అనేకమైన దేవుళ్ళు, దేవతలు ఉన్నట్టు లోకం నమ్ముతుంది. నిజ దేవుడైన ఆత్మస్వరూపకు దేవుని నమ్మక కన్నులుండి చూడలేని వాటిని, చెవులుండి వినలేని వాటిని, నోరుండి మాట్లాడలేని వాటిని పూజిస్తున్నారు. విశ్వాన్ని సృష్టించిన తన తండ్రినే యేసు ప్రభు సేవించాడు. ఆయనకే మొరపెట్టుకున్నాడు. ఉనికిలో లేని దేవుళ్ళను, విగ్రహ పూజలను ఆయన అసహించుకున్నాడు. ఆయన అనుసరించదలిచిన వారంతా అలానే చేయాలి. ఇక ఐదు మరియు ఆరు వచనములను ధ్యానిస్తే క్రీస్తు వంతు అన్నపానాలు తండ్రి అయిన దేవుడే. క్రీస్తు వారసత్వం ఆయనే. దేవుని సంకల్పాన్ని నెరవేర్చడంలోనే ఆయనకు ఆనందముంది. దేవుడు తనకు నియమించిన స్థలం పనిలో ఎంతో దుఃఖము, బాధ, క్రూరమైన మరణం కలిగిన ఆ స్థలాన్ని, ఆ పనిని సంతోషంగా స్వీకరించాడు. సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనం గమనిస్తే పాత నిబంధన యాజకులకు, లేవి గోత్రీకులకు యెహోవాలనే వంతు ఉంది, కానీ కనాను దేశంలో లేదు. ఈ దృష్టాంతము క్రీస్తులో సంపూర్ణంగా నెరవేరింది. ఆ విధంగానే ఆయన విశ్వాసులైన కొత్త నిబంధన యాజకులు ఈ విషయంలో కూడా ఆయన అనుసరించాలి. సమృద్ధి అయిన పేదరికమైన దేవుని సంకల్పమే వారి ముఖ్యాంశం కావాలి. యేసు ప్రభులాగా విశ్వాసులు కూడా దైవ సంకల్పమే తమ జీవన కేంద్రంగా గుర్తించి నడుచుకుంటే ఆయనలాగా వారు కూడా తమ దానిలోని మహానందాన్ని అనుభవిస్తారు. దేవుడు వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఎంతోమంది ప్రభా తండ్రి సత్యమును గ్రహించక అసత్యములోనే ఉంటున్నారయ్యా. నిజ దేవుడైనటువంటి నిన్ను ఎరగక లోకంలో పడి అల్లాడిపోతున్నారు నైనా. తండ్రి, ఇదిగో ఈ దినం మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి నైనా ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలు ఏ సమస్యలు ఉన్నాయో, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అలాగే తండ్రి నైనా ఎదుగో మానసికంగా కృంగిపోయి నైనా అప్పులనే కాడిని ప్రభా మోస్తున్నట్టు బిడ్డలు ఉంటుండగా వారిని కూడా విడిపించమడుగుచున్నాం. జైల్లో మగ్గుతున్న వారిని అయా ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. సంఘమును, సంఘ కాపరును, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవానికి వందనాలు, స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఎలక్షన్లు జరగని ఉంటుండగా తండ్రి, ఏ నాయకుడు తండ్రి నైనా మీ దృష్టిలో ఉన్నాడో ఆ నాయకులను మాకు అధికారులుగా ఉంచమని అడుగుచుంటున్నా. తండ్రి నైనా కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.